Welcome to Apnews5. YSRCP ప్రభుత్వ హయాంలో ఉంటే ప్రభుత్వ కళాశాలలు, లేకుంటే ప్రైవేట్ కళాశాలలు మాత్రమే ఉండాలని, అప్లిఫైడ్ కళాశాలలు ఉండకూడదనే నిబంధన మేరకు మలికిపురం ఎంవీఎన్ డిగ్రీ కళాశాలను ప్రభుత్వ కళాశాలగా మార్చారు. అనంతరం కొద్ది నెలలకే కళాశాల ధర్మకర్తలు అంటూ కొందరు ఈ కళాశాలను ప్రభుత్వపరం చేసేందుకు ఇష్టం లేకపోవడంతో రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో విద్యార్థులకు ప్రభుత్వ పరంగా ఫీజులు కట్టించుకునే అవకాశం ఉన్న ఉపాధ్యాయులు, సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో యాజమాన్యం ఉంది. దీంతో గత 5 నెలలుగా జీతాలు రాక ఉపాధ్యాయులు, సిబ్బంది ఆందోళన చేపట్టారు. తమకు వెంటనే జీతాలు ఇవ్వాలని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరికి మద్దతుగా విద్యార్థులు, పలు ప్రజా సంఘాల మద్దతు తెలిపారు.
We want justice. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి, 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 చెల్లించాలి. We want justice. We want justice. Down, down. Management. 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 Management. Down, down. Management. Down, down. Management. Down, down. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి.
కాలేజ్ ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు అనవసరం అండి. మా జీతాలు మాకు చెల్లిస్తే కనుక మేము వెంటనే విధుల్లో వెంటనే అటెండ్ అవుతామండి. దేనికి వ్యతిరేకం కాదండి, మేము మేనేజ్మెంట్ వ్యతిరేకం కాదు, కానీ మా జీతాలు మాకు కావాలండి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో అన్నీ పెరిగిపోయాయి కాబట్టి మా జీతాలు మాకు వెంటనే ఇస్తే ప్రతి నెల జీతం మాకు దానికి ఒప్పుకొని అంగీకారం తెలుపుతాం. Thank you.
మా కాలేజ్ మాకు గవర్నమెంట్ ప్రైవేట్ అనేది మాకు అనవసరం. అది మా కాలేజ్ మేనేజ్మెంట్ చూసుకుంటుంది. మాకు మా స్టాఫ్ కావాలి. వాళ్ళకి 4 మంత్స్ నుంచి శాలరీస్ ఇవ్వట్లేదు. శాలరీస్ ఇవ్వకపోయినా వాళ్ళు మాకు క్లాసెస్కి వచ్చి క్లాసెస్ చెప్తున్నారు. మా సార్స్ డిమాండ్ చేసింది ఒకటే, శాలరీస్ ఇవ్వండి అంతే. కానీ కరస్పాండెంట్ సార్ మాత్రం దాన్ని పట్టించుకోవట్లేదు. పట్టించుకోలేదు కాబట్టి ఈ రోజు ఇక్కడ వరకు వచ్చింది. లేదంటే మా కాలేజ్ యాజమాన్యం కూడా ఇక్కడ వరకు రావడానికి కూడా కొంచెం ఆలోచించే పరిస్థితి వచ్చిందనమాట. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి, మాకు క్లాసెస్కి అటెండ్ అవ్వాలి. ఇదే మేము డిమాండ్ చేసేది. మా కాలేజ్ గవర్నమెంటా ప్రైవేటా ఇవన్నీ మాకు అనవసరం. మాకు కావాల్సింది మా స్టాఫ్ అండ్ వాళ్ళకి శాలరీస్ ఇవ్వడం అంతే.
సార్, ఎంవీఎన్ ఆర్వీఆర్ డిగ్రీ కాలేజ్ మలికిపురం నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము లెక్చరర్స్ మేడం. ఇక్కడ ఏంటంటే ఒక 4 నెలల నుండి మేనేజ్మెంట్ వారు శాలరీలు ఇవ్వకుండా స్టాఫ్ను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. అనేక సార్లు మేము వెళ్ళి కలిస్తే మేము ఇది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసాం, దీని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు, ఈ కేసు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఫీజులో మేము వసూలు చేస్తున్నాం, దానివల్ల మా దగ్గర అమౌంట్ లేదు, అందుకని మీ జీతాలు చెల్లించలేము అని చెప్పడం జరిగిందండి. మీరు చేస్తే చేయండి లేకపోతే మానేయండి అనే టైప్లో కరస్పాండెంట్ గారు స్టాఫ్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగిందండి. మేము ఏం చేసామంటే 4వ తారీఖుని ఒక నోటీస్ ఇచ్చాం సార్. 10వ తారీఖు లోపు మీరు కనుక మా శాలరీస్, పెండింగ్ శాలరీస్ క్లియర్ చేయకపోయినట్లయితే 11వ తారీఖు నుండి మేము క్లాసెస్ బాయ్కాట్ చేస్తామని చెప్పామండి. క్లాసెస్ మాత్రమే బాయ్కాట్ చేస్తామని చెప్పామండి. ఆయనేమో ఏం చేశారంటే క్లాసెస్ బాయ్కాట్ అంటే మీరు అసలు క్యాంపస్లో కూడా ఉండొద్దు అని మమ్మల్ని బయటికి గెంటేయడం జరిగిందండి. ఇక్కడ మేము టెంట్ వేసి మా యొక్క న్యాయమైన పోరాటాన్ని నిర్వహిస్తున్నాం సార్. ఈ 4 నెలలు పూర్తయి ఇది 5వ నెల సార్.
స్టాఫ్ కనీసం బండిలో పెట్రోల్ కొట్టించుకొని వచ్చే పరిస్థితి కూడా లేదండి. ఇప్పుడు లెక్చరర్స్, గవర్నమెంట్ లెక్చరర్స్ శాలరీస్ కూడా మీకు తెలుసండి. ఎందుకు మంచి శాలరీస్ ఇస్తారు టీచర్స్ కంటే వాళ్ళు ప్రశాంతంగా పాఠం చెప్పాలని మంచి శాలరీస్ ఇస్తారు. ఆ పరిస్థితి ఇక్కడ లేదు సార్. మేము పస్తులుండి పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందండి. వాళ్ళు ఏమో ఏ విధమైనటువంటి రెస్పాన్స్ మేనేజ్మెంట్ నుంచి లేదండి. అందుకంటే మేము డిమాండ్ ఏంటంటే మేము ఇలాగ ఇది క్లాసెస్ బాయ్కట్ చేసి ఇక్కడ కూర్చుంటామండి. ఎందుకంటే మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడే కూర్చుంటాం సార్. మాకు శాలరీలు మాత్రం ఇప్పించండి. ఇది గవర్నమెంటా ప్రైవేటా అనేది మాకు అనవసరం అండి. మా శాలరీస్ మాత్రం మాకు ఇప్పిస్తే మేము పీస్ఫుల్గా లెసన్స్ చెప్పడానికి మాకు ఆస్కారం ఉంటుందని మీకు మీడియా ముఖంగా చెప్తున్నాం.
కాలేజ్ స్టూడెంట్ మాట్లాడుతున్నాండి. ఒక 4 నెలల నుంచి జీతాలు రావట్లేదండి మా స్టాఫ్ ఎవరికి కూడా. అది కామర్స్ డిపార్ట్మెంట్ కావండి, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరికి జీతాలు రావట్లేదండి. ఇప్పుడు నిజంగా మా తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరి దగ్గర పని చేస్తారనుకోండి, వాళ్ళకి 4 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ఏంటంటే పరిస్థితి, ఇంట్లో పరిస్థితి ఏంటంటే వాళ్ళకి పిల్ల పాపలు ఉంటారు కదా, వాళ్ళు ఇది చేయాలి కదా. అవన్నీ పట్టించుకోకుండా యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా ఉందండి వీళ్ళ పట్ల. ఎంత నిర్లక్ష్యం అంటే అలా వాళ్ళ గురించి పట్టించుకోకుండా కొంతమందిని అయితే అలా ఎంతో డిగ్రేడ్గా మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇదంతా అసలు ఏంటిది, ఈ సమస్యలన్నీ మాకు అనవసరం. మాకేంటంటే మా స్టాఫ్ మాకు కావాలి, మా స్టాఫ్ మాకు వచ్చి జీతాలు ఇచ్చుకొని మంచిగా మాకు పీస్ఫుల్గా లెసన్స్ చెప్పాలి. వాళ్ళు ఏదో మనసులో ఇంటికాడ సమస్యలు పెట్టుకుని మాకు పాఠమేం అర్థమవుతుందండి. ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే జీతాలు సరిగ్గా ఇవ్వాలి, వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండాలి, మాకు మంచిగా చెప్పాలి. మాకు నవంబర్లో సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎంత ఇదాలు జరుగుతుందండి, మేము యాజమాన్యం ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు సెమ్ ఎగ్జామ్స్ ఎవరు చెప్తారని పరిస్థితి, వీళ్ళు ఏం రావట్లేదు. పొద్దు నుంచి 3 క్లాసులు టైం పాస్ చేశారండి. 3 క్లాసులు టైం పాస్ చేసి ఏదో మోటివేషన్ మీకు అలాగా ప్రైవేట్ అవుతుంది, ఇది అవుతుంది, అవన్నీ మాకెందుకు? మాకు కావాల్సింది మా స్టాఫ్. మాకు మోటివేషన్ ఎందుకు? మాకు మా స్టాఫ్ కావాలి. వాళ్ళ శాలరీస్ వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు మాకు హ్యాపీగా లెసన్ చెప్తారు, మేము సెమ్ ఎగ్జామ్స్ రాసుకుంటాం. మేము సప్లీలు మళ్ళీ సిప్లు ఫీజు అని మాకు ఆపుతున్నారా? స్టాఫ్ రాలేదని అవి కట్టించుకుంటున్నారు కదా, అవి బాగానే కట్టించుకుంటున్నారు కదా. ఎగ్జామ్ ఫీజులు కట్టించేసుకుంటున్నారు, అన్ని టర్మ్ ఫీజులు టైం కట్టించేసుకుంటున్నారు. మరి జీతాలు ఇవ్వడానికి ఏమైంది? నాకు ఏం అర్థం అవ్వట్లేదు. మాకు కావాల్సింది స్టాఫ్ హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి శాలరీస్ రావాలి, అంతే.
అందరికీ నమస్కారం. ఈవేళ మలికిపురం డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అందరూ కూడా బాయ్కట్ చేయడం జరిగింది క్లాసులకి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే నాలుగు నెలల నుంచి వాళ్ళకి శాలరీస్ లేవు. ఇక్కడ అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కొన్ని మార్పులు కావచ్చు, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, ఆ నిర్ణయం వల్ల గవర్నమెంట్ పరం చేస్తున్నాం. ఏదైతే ఎయిడెడ్ కాలేజీలు ఉన్నాయో మీరు గవర్నమెంట్కి అప్పచెప్పేవాళ్ళు బిల్డింగ్ ఉంటే లెటర్ ఇమ్మంటే సుమారు 4 కాలేజీల వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో 4 కాలేజీలు బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. అందులో మలికిపురం కాలేజ్ కూడా ఉంది. తీసుకున్న తర్వాత వాళ్ళు గవర్నమెంట్ తీసుకున్నారు. ఇక్కడ ఏదైతే 8 ఇయర్స్ స్టాఫ్ ఉన్నారు, 8 ఇయర్స్ స్టాఫ్ని వేరే కాలేజీలకు బదిలీ చేసేయడం. ఇక్కడ ఉన్నటువంటిదల్లా అవుట్ సోర్సింగ్లో వచ్చినటువంటి లెక్చరర్స్ మాత్రమే ఉన్నారు. ఇది గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ వల్ల ఇక్కడ పోస్టులు అలాట్ చేయాలి. అలాట్ చేసే లోపల కొంతమంది అంటే ఇందులో ఉన్నటువంటి మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా, అంటే కొంతమంది మాకు కూడా సంబంధం ఉంది ఈ కాలేజీ అని చెప్పి గవర్నమెంట్ కోర్టు స్టేకి వెళ్ళారు. ఇది గవర్నమెంట్ పరం చేయడానికి, ప్రైవేట్ గవర్నమెంట్ పరం చేయడానికి వీలు లేదని చెప్పి స్టే వెళ్తే స్టే వచ్చింది. స్టే నడుస్తుంది. స్టూడెంట్స్ అందరూ కూడా మాకు గవర్నమెంట్ కాలేజ్ కావాలని చెప్పి చాలా ధర్నాలు చేయడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళి చాలా వరకు ధర్నాలు చేశారు. కానీ ఇది కోర్టు సమస్య కాబట్టి కోర్టులో ఉంది. ప్రస్తుతం కోర్టు వంక పెట్టుకుని ఈ విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకునేటువంటి నిర్ణయాలు మాత్రం కనపడుతూ ఉన్నాయి. యాజమాన్యం కానివ్వండి, యాజమాన్యానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, కేవలం విద్యార్థులు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈవేళ లెక్చరర్స్ బాయ్కట్ చేయడానికి కారణం అది మీరు గవర్నమెంట్ పరం చేసుకుంటారా లేదా ప్రైవేట్గా నడుపుకుంటారా మీ ఇష్టం, ఏదైనా కానివ్వండి. కానీ మాకు కడుపు కాలుతా ఉంది, 4 నెలల నుంచి జీతాలు లేవు, మాకు జీతాలు ఇవ్వండి, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పి వాళ్ళు అడగటం జరుగుతుంది. మేము ఇందులో ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ కాలేజ్ అయితే మీకు తక్కువ ఫీజులు అవుతాయమ్మా, ఎక్కువ ఫీజులు మీరు కట్టాల్సి వస్తుంది చెప్పి. నిజమే, గవర్నమెంట్ వీళ్ళు చేయండి. మీరు ఎవరో స్టూడెంట్స్ వద్దంటున్నారా, లెక్చరర్స్ వద్దంటున్నారా? ఆ రోజున లెక్చరర్స్ అందరూ కూడా మీరు గవర్నమెంట్ పరం చెయ్యండి అని చెప్పి గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పి వీళ్ళందరూ కూడా బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే స్టూడెంట్స్ కూడా సంతోషించారు. తర్వాత కోర్టు సమస్య వచ్చింది. కోర్టు సమస్య వచ్చిన తర్వాత విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకునేటువంటి అధికారం మనకు లేదు. ఎవరికైనా యాజమాన్యం కావండి కావాలి, పెద్దలు కావాలి, ఎవరైనా ప్రజాప్రతినిధులు కావండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ భవిష్యత్తు ఆడుకోవడానికి ఎవరికి హక్కు లేదు. ఈవేళ ఎక్కువ ఫీజులు వసూలు చేసిన వాళ్ళకి చదువు అంటూ ముందు చేయాలి. తర్వాత గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నది, గవర్నమెంట్ తీసుకుని అక్కడి నుంచి పోస్టులు అలాట్ చేస్తే వేరు. కానీ అప్పటి వరకు వీళ్ళని ఇంత పెద్ద సంస్థ ఇది, కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి సంస్థని నిర్వీర్యం చేసి ఈ పిల్లల భవిష్యత్తు ఆడుకునేటువంటి అధికారం యాజమాన్యానికి లేదు. యాజమాన్యం దిగొచ్చి మీరు ఏదైనా చేసుకోండి, మీకు ఏ హక్కులు ఉంటే ఆ హక్కులు మీరు నిర్వర్తించుకోండి, మీ కమిటీ వాళ్ళు మీరు మాట్లాడుకోండి, వీళ్ళకి లెక్చరర్ జీతాలు ఇవ్వండి, పిల్లల్ని చదివించండి. వాళ్ళు ఎక్కువ ఫీజు వసూలు చేసినా గవర్నమెంట్ పరం కాలేదు కాబట్టి ఫీజు కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. చదువుకోవాలి కదా, ఆ చదువు వాళ్ళకి నేర్పించండి. అనవసరమైన రాజకీయాలు ఇందులో పెట్టద్దు. ఈ కాలేజీలో రాజకీయాలు పెట్టడం మానేసి వాళ్ళ చదువు చెప్పించడానికి లెక్చరర్ జీతాలు ఇచ్చి ఇది వెంటనే విరమింప చేయాలని చెప్పి కోరుతాం. ఇది చేస్తామని చెప్పి ఇది గవర్నమెంట్ పరం అయిపోయింది. ఆ యాజమాన్యం అంతా లెటర్ ఇచ్చేసారు వాళ్ళకి. అలాగే లెక్చరర్స్ అందరూ కూడా ఓకే అన్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్టాఫ్ ఏదైతే స్టాఫ్ ఉందో ఏదైతే స్టాఫ్ మొత్తం గవర్నమెంట్ కాలేజీ తీసుకున్నారు. ఇక్కడ ఒక్కడ కూడా గవర్నమెంట్ నుంచి జీతం తీసుకున్నాడు లేదు. ప్రైవేట్ గా వీళ్ళకి జీతాలు ఇవ్వాలి. ఎవరిస్తారు? ఎవరిస్తారు? యాజమాన్యం ఎక్కడ తెచ్చిస్తుంది? వీళ్ళ ఫీజులు కడితే యాజమాన్యం ఇస్తుంది. ఫీజుల్లో వాళ్ళకి జీతాలు ఇస్తే యాజమాన్యం ఇస్తుంది. యాజమాన్యం ఏం చేస్తుంది? యాజమాన్యం ఎటు కాకుండా అటు ఇటు కాకుండా మధ్యలో పెట్టి నాటకం ఈ స్టాఫ్ని కూర్చోబెట్టి వాళ్ళకి వాళ్ళ స్టాఫ్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేదు. స్టాఫ్ కేవలం మేము చదువు చెప్తున్నాం కాబట్టి మా జీతాలు అడుగుతున్నాను అంతే. నువ్వు ప్రైవేట్ పరం చేస్తావు, ఇంకోటి పరం చేస్తావు. ఇక్కడ రాజకీయం జరుగుతుంది. మలికిపురం కాలేజీ ఏమవుతుంది, ప్రైవేట్ పరం చేసే ఇది యాజమాన్యం గవర్నమెంట్కి ఇచ్చేయాలని చెప్పేసి వాళ్ళకి లెటర్ చేయడం జరిగింది. గవర్నమెంట్ తీసేసుకుంది. దాని నుంచే ఇందులో కొంతమంది వారసులు అని చెప్పి వెళ్ళి స్టే తీసుకున్నారు, గవర్నమెంట్ పరం కాకూడదు. నిజంగా ఈ స్టే లేని కాలేజీలు కూడా వీళ్ళు గవర్నమెంట్ పరంగా తీసుకోవడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే ఆ గవర్నమెంట్ ఆవేశపూరితంగా తీసుకుంది, ఈ గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవట్లేదు. పిల్లలు ఏమైపోతారు? మీరు పిల్లల్ని ఏం చేస్తున్నారంటే, అమ్మా 35,000 శాలరీ మీరు ఫీజు కట్టాలి, రేపు నుంచి కట్టలేకపోతారు మీరు అని వాళ్ళు బెదిరిస్తున్నారు. వాళ్ళు కట్టరు. మీరు 20,000కి 15,000కి చదివించండి. వాళ్ళకి ఏం కావాలి, చదువు కావాలి, 15,000కే చదివించండి, చేయించండి. గవర్నమెంట్ రూపాయి ఇవ్వదు. వీళ్ళకి శాలరీస్ ఇవ్వాలంటే వీళ్ళకి కావాల్సింది ఆ ఫీజు తక్కువ ఎక్కువ కాదు, ముందు చదువు కావాలి. వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది ఒకసారి అలా.